హాయ్ అండి, నమస్తే. ఎప్పటిలాగే మన రెసిపీల్లో ఒక మంచి పచ్చడి అయితే వచ్చేసిందండి. ఎప్పుడూ అందరూ చేసే పచ్చడి కాదండి, ఇది ఒక పాతకాలం పచ్చడి అనమాట. మన పెద్దవాళ్ళు చేసే పచ్చడి, మా చిన్నతనంలో మా పెద్దవాళ్ళు చేసేవారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మామిడికాయ తొక్కుడు పచ్చడి అండి. తొక్కు పచ్చడి కాదండి, ఇప్పుడు చూపిస్తున్న తొక్కు పచ్చడి అంటే వేరే, ఇది తొక్కుడు పచ్చడి అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా తిని తీరాల్సిందే. ఈ పచ్చడి సీక్రెట్ ఏంటో మరి మీరు కూడా చూసేయండి. ఈ పచ్చడికి పచ్చి మామిడికాయలు పెద్దవి తీసుకోవాలన్నమాట. బుదురకాయలు చాలా బాగుంటాయి. నేనైతే కొంచెం చిన్నవే తీసుకున్నాను, ఎంతో కాదు కదా, కొంచెమే పెడుతున్నాను. ఇలాగ నేను ఇవి చిన్న కాయలేనమాట, జీడికాయలే ఇవి, మరీ పెద్దవేం కాదు. ఇది నేను ఒక 11 కాయల వరకు తీసుకున్నాను. చిన్న చిన్న కాయలేనండి, జీడితో ఉన్నవి ఇవి, బాగా ముదిరిపోయినవి కాదు. కానీ మీరు చేసుకుంటే కనుక బాగా పెద్ద కాయలు పచ్చిగా ఉండేవి తీసుకుని చేసుకోండి, చాలా నిల్వ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది, అలాగే చేసి టేస్ట్ చేస్తే ఇంకా తెలుస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారు, ఈ పచ్చడే కావాలంటారండి అందరూ కూడా, అంత బాగుంటుంది. అందుకే నేను మరీ ఇంతలా చెప్తున్నాను. ఇప్పుడైతే నేను ఈ కాయలు శుభ్రంగా కడిగేసి పైన పీల్ చేసేసాను. చిన్న చిన్న కాయలు కదా, ఇవన్నీ కలిపి ముక్కలైతే 1 కేజీ అవుతాయేమో. చిన్న చిన్న ముక్కలే, చిన్న చిన్న కాయలేనమాట. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే కత్తిపీట లేదు, అందుకే నేను పీలర్తోటే ఇలా పలచగా కట్ చేసేస్తున్నాను. ఇలా కూడా చాలా బాగా ఉందండి. పీలర్తో కోసేయడం వల్ల ఏంటంటే పలచగా ఉంటాయి కదా, తొందరగా కూడా ఎండిపోయాయి, చేయడం కూడా ఈజీగా ఉందండి. కత్తిపీట లేక నేను ఇలా చేశాను. కత్తిపీట అందుబాటులో ఉంటే మీరు దాంతో కూడా కోసుకోవచ్చు. నేను కూడా మన వీడియోలో ఈ పచ్చడి పెట్టలేదండి, మిగిలినవి అన్ని రకాలు పెడుతున్నాను కానీ ఈ పచ్చడి అయితే పెట్టలేదు. లాస్ట్ టైం కూడా చేశాను, చాలా బాగా వచ్చింది, కానీ వీడియో అయితే నేను షేర్ చేయలేదు. అందుకే ఈసారి అయితే నేను కొద్దిగా చేసి వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీకు నచ్చితే కనుక ఒక 2-3 కాయలతో ఇలా ఈ పచ్చడి చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే నేను ఈ ముక్కలన్నీ కూడా ఇంచుమించుగా 1 కేజీ ఉంటాయి. వీటిలోనూ కొంచెం ఉప్పు పసుపు వేసేస్తున్నాను. పసుపు అయితే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసాను. వేసి ఉప్పు కూడా వేసుకుని మామూలుగా మనం మాగాయ ముక్కలాగే నానబెట్టుకోవాలన్నమాట. ఒక 80 గ్రాముల వరకు ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే బాగా పుల్లగా ఉన్నాయి కానీ ఎక్కువ పెద్ద ముదురుకాయలు కాదు కదండి, అందుకని నేను కొంచెం ఉప్పు తగ్గించి వేసాను. కావాలంటే మనం తర్వాత వేసుకోవచ్చు. అదే పుల్లటి కాయలు పెద్ద కాయలు అయితే 100 గ్రాములు ఉప్పు వేసేసుకోవచ్చు. కల్లుప్పు వేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే ఇంకా సాల్ట్ వేసాను. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసి మాగాయ ముక్కల్లాగే ఉప్పులో ఊరబెట్టుకోవాలన్నమాట 3 రోజులు. సాల్ట్ అయితే నేను ఒక 80 గ్రాములు వేసానండి. 3.5 స్పూన్లు వచ్చింది. దీంతో చిన్న స్పూన్ ఉంటుంది కదా, దాంతో 3.5 స్పూన్లు అయితే వచ్చింది.
ఇలా మొత్తం అంతా ఒకసారి అంతా కలిపేసి ఒక డబ్బాలో వేసేసుకున్నాను. ఇలా కలిపేటప్పుడే బాగా తడిగా అయిపోయిందనమాట. కొంచెం పుల్లగా ఉన్నాయండి, మరీ కారు పులుపు ఏం లేదు, కానీ బాగుందండి. మాకైతే పులుపు ఎక్కువ తినం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే గాజు దాంట్లో కానీ మనం వేసేసి మూత పెట్టేసి 3 రోజులు పక్కన పెట్టేయాలి. అంటే పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు మనం గాజు సీసాలు కానీ జాడీలు కానీ వాడుకుంటే చాలా మంచిదండి. అవైతే బాగుంటాయి, ఎక్కువ పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే 3 రోజుల తర్వాత ఇలా మూత తీసి ఓపెన్ చేసి చూసానండి, బాగా ఊరిపోయి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇందులోంచి నీరంతా సెపరేట్ చేయాలి. నీరైతే పెద్దగా ఎక్కువగా ఏమీ రాలేదు, అయినా సరే మొత్తం నీరు తీసేసి ఎండలో పెట్టుకోవాలి కదా, అందుకని నీరు సపరేట్ చేసుకోవాలి. ఏదైనా పెట్టుకుని జాలి దాంట్లో వేసేస్తే కొంచెం వాటర్ అంతా దిగిపోతూ ఉంటుంది. లేదంటే గట్టిగా మనం చేత్తో పిండి కూడా ముక్కలు తీసుకోవచ్చు. వాటర్ దాని అంతటికదే తీయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం చేత్తో తీసేసుకోవచ్చు అనమాట. గట్టిగా ముక్కలు పిండేస్తే ఓట అనేది దిగిపోతుంది. ఇదైతే కొంచెం టైం పడుతుంది అనమాట, దాని అంతటికదే దిగాలి కదా. ఇప్పుడైతే నేనైతే చేత్తో పిండేస్తున్నాను. మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా ఓట ముక్కలు వేరు చేసేస్తున్నాను. ఇవన్నీ మళ్ళీ మనం ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మామిడికాయతో వచ్చిన ఊట కూడా దాన్ని కూడా మనం ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఒక రోజంతా పూర్తిగా ఎండలో పెట్టాలన్నమాట. రెండు సెపరేట్గా ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఒక కవర్ మీద ఆరబెట్టేసాను. ఇలాగా సాయంత్రం వరకు ఎండాలండి. అంటే సాయంత్రం అని కాదు, కొంచెం తడి లేకుండా అలాగని క్రిస్పీగా అవ్వకుండా ఎండిపోవాలన్నమాట ముక్కలు. చూడండి, ఇంకో ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద మనం ముద్దగా చేస్తే ఇలా గట్టిగా ఉండాలా అవ్వాలన్నమాట. అలాగని కరకరలాడిపోయి క్రిస్పీగా అయిపోకూడదు, లేకపోతే తడి కూడా ఉండకూడదు అనమాట. ఇలా వాటిని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. మరీ ఎక్కువగా ఒక రోజు ఒక రోజున్నర ఎండలో పెడితే సరిపోతుంది. ఈ ఊట కూడా ఇందులో వేసేస్తున్నాను మిక్సీ జార్లో. ఇప్పుడు దీన్ని మొత్తం మనం మెత్తగా చేసుకోవాలన్నమాట. రుబ్బురోలు అందుబాటులో ఉంటే రుబ్బురోట్లు తొక్కుకోవాలన్నమాట అండి. అలా తొక్కి చేసిన పచ్చడిని tokkudu pachadi అంటారనమాట. రుబ్బురోట్లో తొక్కితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం అలా ముద్దలా అయ్యేలాగా ఒకసారి మనం మిక్సీ పట్టేసుకోవాలి. మరీ పేస్ట్లా చేసేసుకోకూడదు అనమాట. ఇప్పుడు దీన్ని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చిన్న చిన్న కాయలు కదండి, అందుకని ఇంకో ఈ మాత్రం ముద్ద అయితే అయిందనమాట. వీటిని మనం ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు ఒక్కొక్కటి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేయించుకుని కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకుని వేయించేసుకుని పౌడర్ చేసి మళ్ళీ అదే కడాయిలో కొంచెం నూనె వేసాను. ఒక అరకప్పు నూనె వేసి వేరుశనగ నూనె వేసుకున్నాను అనమాట. కావాలంటే ఇంకొక కప్పుడు వేసుకోవచ్చు నూనె. నేను ముందు కొద్దిగానే వేసాను. ఇందులోకి 2 ఆవగింజలు, 2 కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసాను. అలాగే ఇందులోకి వెల్లుల్లిపాయలు ఇష్టం కొంతమంది అయితే, మా చిన్నతనంలో అయితే వెల్లుల్లిపాయలు వేసేవారు కాదండి. ఇప్పుడు బాగా అందరూ వెల్లుల్లిపాయలు ఇష్టపడుతున్నారని చెప్పి వేయడం తప్ప అసలు ఇందులో ఇంగువ నూనె వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవదండి. తరాలు మారినా తరగని రుచి అంటారు కదా, అంత బాగుంటుంది అనమాట.
ఇప్పుడు ఇందులోకి ఇంగు కూడా వేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పావు టీ స్పూన్ ఇంగు పొడి వేసాను. ముద్ద ఇంగు ఉంటుంది కదా, అది పౌడర్ చేసి వేసేసాను. చల్లారనిద్దాము. ఈలోగా ఇందులోకి కారం కలుపుతున్నాను. ఒక 80 గ్రాములు కారం వేసానండి. అలాగే మెంతిపొడి, ఆవపిండి కూడా వేసేసాను. కొంచెం బెల్లం వేయాలన్నమాట ఇందులోకి టేస్ట్ కోసం. ఆ పులుపు ఎక్కువ అవుతుంది, tokkudu pachadi భలే టేస్ట్గా ఉంటుంది అనమాట అండి. ఒక టీ స్పూన్ వరకు బెల్లం తురుము వేసుకోవాలి. వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చేత్తో కూడా కలుపుకోవచ్చండి. కారం పెద్ద ఇది మ్యాంగో కారం, 3 మ్యాంగోస్ కారమే కదా, పెద్ద ఘాటు ఏమి ఉండదు. కావాలంటే కొంచెం కారం కలుపుకోవచ్చు. నేను ఇంకెక్కువ కారం వేయలేదనమాట. ఇలా ఉంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు, బాగుంటుంది. ఇప్పుడు చల్లారిపోయిన ఆ నూనె, ఇంగు నూనె కూడా వేసేస్తున్నాను. ఊరే కొద్దీ మంచి టేస్ట్ వస్తుంది అనమాట అండి పచ్చడి అయితే. ఒక్కసారి కొద్దిగా ఇలా మీరు కూడా చేసి పెట్టుకొని చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అన్నంలోనే కాదండి, దోశల్లోనూ కూడా, ఇడ్లీలోనూ కూడా తినచ్చు, రొట్టెలోను ఎందులోనైనా సరే తినడానికి ఇదే ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇంకొంచెం నూనె వేసాను పైన. కావాలంటే ఇంకొంచెం నూనె మురిగే వరకు కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టము. నిల్వ ఉంచుకునేటప్పుడు ఎక్కువ నూనె వేసుకోవడం కంటే అప్పటికప్పుడు తీసుకుని కలుపుకుంటే బాగుంటుంది. ఎన్నాళ్ళైనా సరే పాడవదండి ఇలా చేసుకుంటే, ఎండడంలోనే ఉంటుందన్నమాట అండి. ముక్కలైతే పూర్తిగా ఎండిపోకూడదు, అలాగని తడి కూడా ఉండకూడదు అనమాట. అలా ఎండబెట్టుకోవాలి, అప్పుడే దీనికి సరైన టేస్ట్ వస్తుందన్నమాట. టేస్టీ టేస్టీగా tokkudu pachadi అయితే రెడీ అయిపోయిందండి. మాగాయిలు అలా చేసుకోవడంలో ఇది ఒక పద్ధతి అనమాట అండి. మాగాయి ఒక రకమైన టేస్ట్ వస్తుంది, tokkudu pachadi ఇంకొక రకమైన టేస్ట్ వస్తుంది అనమాట. నూనె అయితే కొంచెం వెచ్చబెట్టుకునే వేసుకోవాలన్నమాట, పచ్చి నూనె వేసుకోకూడదు. కొంచెం లైట్గా వెచ్చబెట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది మాగాయిలోకి. పెద్దవాళ్ళు పెట్టిన పాతకాలం పద్ధతిలో పెట్టిన ఈ పచ్చడి మీరు కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే మాత్రం గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.